ఉందయ్యా దానికి. నువ్వు స్నానం చేసే నీళ్ల లోపల పసుపు కానీ, కుంకుమ కానీ, తులసి దళం కానీ, బిల్వపత్రం కానీ ఏదో పుష్పం వేసేయి, స్నానం చెయ్యి.
హ్మ్. హ్మ్. హ్మ్.
దీనివల్ల ఏమిటి? వనస్పతి దేవత లోపల ఉందని అర్థం.
హ్మ్.
తద్వారా నీకు తెల్లారుజామున చేసిన ఫలితం లభిస్తుంది. ఇంకొకటి కూడా ఉంది, సర్షప స్నానం అంటారు.
హ్మ్.
సర్షపం అంటే ఆవగింజలు పదకొండు కానీ ఇరవై ఏడు కానీ ఆవగింజలు నీళ్ళల్లో వేసుకుని ఆ నీటిని చేత్తోటి ఇలా కదిపి స్నానం చేస్తే ఈ సర్షప స్నానము సముద్ర స్నానంతో, గంగానది స్నానంతో అలాంటి ఫలితం ఇస్తుంది.
హ్మ్. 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 ఓహ్!
అంటే నువ్వు గంగానది ఒడ్డునే కూర్చుని సర్షప స్నానం చేయకూడదు, నీకు లేకపోతే పని చెయ్యి.
హ్మ్.
ఇది సర్షప స్నానము.
హ్మ్.
ఈ స్నానం చేసేటప్పుడు వరుణదేవుడికి సంబంధించి కొన్ని మంత్రాలు ఉంటాయి.
హ్మ్.
ఈ మమ్మే వరుణ శృతియవ అధ్యాచముడయ, ఇవన్నీ చెప్పడం టైం లేదు.
హ్మ్. హ్మ్.
సంధ్యావందనం చేసేటప్పుడు ఈ మంత్రాలు చదువుతారు.
హ్మ్.
ఆ